ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు మనం భక్తుల నిజ జీవితంలో జరిగిన కొన్ని అద్భుతమైన మరియు స్ఫూర్తిదాయకమైన భక్తి గాథల గురించి తెలుసుకుందాం. ఇవి దేవుడు తన భక్తుల కోసం ఏ రూపంలో అయినా వస్తాడని నిరూపిస్తాయి. మొదటిది పివిఆర్కే ప్రసాద్ గారి అనుభవం. అది తిరుమలలో జరిగిన ఒక అద్భుతమైన వాస్తవ గాథ. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం తిరుమలలో తీవ్రమైన కరువు వచ్చింది. నీరు లేక భక్తులు ఇబ్బంది పడుతుంటే అప్పటి ఈవో పివిఆర్కే ప్రసాద్ గారు ఎంతో ఆందోళన చెందారు. కొందరు పండితుల సూచన మేరకు ఆయన ఒక వరుణ జపం నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. జపం పూర్తయ్యే సమయానికి ఆకాశం నిర్మలంగా ఉంది. కానీ సరిగ్గా పూజ ముగియగానే ఊహించని విధంగా భారీ వర్షం కురిసింది. ఎంతలా అంటే అప్పటి వరకు ఎండిపోయిన జలాశయాలన్నీ నిండిపోయాయి. స్వామివారి అనుగ్రహం ఎలా ఉంటుందో ఆయన తన పుస్తకంలో స్వయంగా వివరించారు. ఇప్పుడు మనం రెండవ కథ గురించి తెలుసుకుందాం. భక్తికి కులం లేదు, భగవంతుడికి అంతరాలు లేవు. కేవలం ప్రేమతో పిలిస్తే ఆ పరమాత్మ పలకక మానడు. ఇందుకు నిదర్శనమే శ్రీరంగనాథుని పరమభక్తుడు కురవనంబి జీవిత కథ. శ్రీరంగ క్షేత్రం కావేరి తీరాన వెలసిన భూ వైకుంఠం. అక్కడ రంగనాథుని సేవలో తరించే భక్తులు ఎందరో. కానీ ఒక సామాన్య కులంలో పుట్టిన కురవనంబి మాత్రం ప్రత్యేకం. ఆయనకు వేదాలు రావు, మంత్రాలు తెలియవు, కానీ ఆయన గుండె నిండా రంగనాథుడే. ప్రతిరోజు కురవనంబి ఒక చిన్న మట్టి కుండలో ఎంతో ప్రేమతో ప్రసాదాన్ని వండేవారు. ఆ వంటలో ఆడంబరాలు లేవు, కేవలం అమాయకమైన అనురాగం మాత్రమే ఉంది. ఆ ప్రసాదాన్ని శ్రీరంగనాథుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు సాక్షాత్తు ఆ జగన్నాథుడు పరమానందంతో దాన్ని స్వీకరించేవారట. ఒకసారి ఆలయ అర్చకులు ఈ మట్టి కుండల నైవేద్యాన్ని చూసి హేళన చేశారు. కానీ తన భక్తుని అవమానాన్ని స్వామి సహించలేదు. నేను కోరుకునేది మీ స్వర్ణపాత్రల నైవేద్యం కాదు, నా కుర్వనంబి మట్టి కుండలోని ప్రేమను అని చాటి చెప్పారు ఆ రంగనాథుడు. స్వయంగా రామానుజాచార్యుల వారే కుర్వనంబి భక్తిని చూసి తల వంచారు. అందుకే చరిత్రలో కుర్వనంబి పేరు గొంతులో భక్తి ఉంటే దైవం మన చెంతకు వస్తుంది అనడానికి కురవనంబి కథే ఒక గొప్ప సాక్ష్యం. ఇప్పుడు మూడవ కథ గురించి తెలుసుకుందాం. భక్తికి భాషతో అంతస్తుతో సంబంధం లేదని నిరూపించే ఒక వాస్తవమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ధన్నాజాత్ రాజస్థాన్కు చెందిన ఒక సామాన్య రైతు కథ ఇది. ఒకసారి ఒక బ్రాహ్మణుడు సాలగ్రామానికి పూజ చేయడం చూసి తనకు కూడా అలాంటి దేవుడు కావాలని దన్నా కోరతాడు. ఆ బ్రాహ్మణుడు పరిహాసంగా ఒక సామాన్యమైన నల్లరాయినిచ్చి, ఇదే దేవుడు, దీనికి నైవేద్యం పెట్టిన తర్వాతే నువ్వు భోజనం చేయి అని చెప్తాడు. దన్నా ఆ మాటను నమ్మి ఆ రాయి ముందు ఆహారం ఉంచి స్వామి ఆరగించు అని వేరు వేడుకుంటాడు. దేవుడు తినడం లేదని తాను మూడు రోజుల పాటు పస్తుంటాడు. దన్నా అమాయకత్వానికి, నిశ్చలమైన భక్తికి కరిగిపోయి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆ భోజనాన్ని స్వీకరించారు. నమ్మకం ఉంటే రాయిలోనూ దేవుడు ఉంటాడు అని నిరూపించే కథ ఇది. ఇప్పుడు నాలుగవ కథ గురించి తెలుసుకుందాం. ఇది అందరికీ తెలిసిన కథే, కానీ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. భక్త రామదాసు అంటే భద్రాచలం రామాలయాన్ని నిర్మించిన రామదాసు కథ ఒక గొప్ప నిదర్శనం. తానిషా కాలంలో ప్రభుత్వ సొమ్ముతో గుడి కట్టించాడనే నెపంతో రామదాసును గోల్కొండ కోటలో బంధించారు. పన్నెండేళ్ల పాటు ఆయన అనుభవించిన కష్టాలు వర్ణనాతీతం. ఆ సమయంలోనే ఎన్నో కీర్తనలు రాశారు. ఒక అర్ధరాత్రి సమయంలో రామలక్ష్మణులు రామోజీ, లక్ష్మోజీ అనే సాధారణ భటుల రూపంలో తానిషా వద్దకు వెళ్ళి రామదాసు బాకీ ఉన్న ఆరు లక్షల వరాహాలను చెల్లించి రసీదు తీసుకున్నారు. మరుసటి రోజు అది చూసి తానీషా ఆశ్చర్యపోయి రామదాసు భక్తికి దాసోహమై ఆయన్ను విడుదల చేశాడు. రామలక్ష్మణులే స్వయంగా వచ్చి ఆయన అప్పును తీర్చారు. మీకు ఇలాంటి భక్తి కథలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.